హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి vijayawada బందర్ రోడ్ నుంచి మూడో ఇల్లు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. కేవలం యాభై లక్షల రూపాయలకి నలభై వేల రూపాయల రెంటల్తో వచ్చిన సెమీ కమర్షియల్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది vijayawada బందర్ రోడ్ అండి. బందర్ రోడ్డు ఇక్కడ గజం స్థలం మూడు లక్షల రూపాయల పైన ఉందండి. సో ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు అనేది ఆరు అడుగుల సందుదారండి. సో ఈ సందుదారిలో మనకి మూడో ఇల్లు సేల్కి వచ్చిన హౌస్ అండి. తూర్పు ఫేసింగ్లో ఉండే సెమీ కమర్షియల్ బిల్డింగు. సో ఇంతకుముందు రెంట్కి ఇచ్చినప్పుడు నలభై వేల రూపాయల పైనే రెంట్ అయితే వచ్చేదండి. కింద షాపు, పైన గోడము, ఆ పైన కూడా గోడంలాగా యూజ్ చేసేవాళ్ళండి. మొత్తం నలభై ఎనిమిది గజాల్లో ఉన్న త్రీ ఫ్లోర్ బిల్డింగ్ ఇది. సో ఈ ప్రాపర్టీకి నలభై వేల రూపాయల రెంట్ అయితే వచ్చేదండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి కేవలం యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే గజం స్థలం లక్ష యాభై వేల రూపాయల పైనే ఉందండి. సో ఈ ప్రాపర్టీ మనకి మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఎనభై లక్షల రూపాయల పైనే ఉంటుంది. అలాంటి ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం యాభై లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. మీకు కావాలనుకుంటే మీరు ఏ బ్యాంక్లో అయినా కూడా లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ మేము చేయిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. మీకు ఓన్గా బిజినెస్ చేసుకోవడానికైనా బాగుంటుంది, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. మంచి ప్రైమ్ లొకేషను. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకుంటే కనుక మీకు టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఆర్పీ ప్రైస్ ఎంత ఉంటుంది, ఎన్ని రోజుల్లో అగ్రిమెంటు, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషను అనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. ఈ బ్యాంక్ ఆక్షన్ అంతా కూడా మీకు ఆన్లైన్లోనే ఉంటుంది కాబట్టి ఒకవేళ మీకు పోటీ ఉంటే కనుక మీరు రేటు పెరుగుతున్నప్పుడు ఎంతగా మీరు కావాలనుకుంటే అంతగా డ్రాప్ అయిపోవచ్చండి. ఒకవేళ బిడ్డింగ్లో మనకి ప్రైస్ అనేది ఎక్కువ అవుతుంది అనుకుంటే మీరు డ్రాప్ అయితే కనుక మీరు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది మీకు రిటర్న్ వచ్చేస్తుందండి. లేదు మీరే కనుక ఈ ఆక్షన్లో విన్ అయితే మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ అనేది రిజిస్ట్రేషన్ ముందుగా కట్టుకోవచ్చండి. సో ఈ విధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి.